నా పేరు సురేంద్ర అండి. ఆహ్, మాది వలసపల్లి గ్రామం, ముసునూరు మండలం అండి. నేను గ్రామ పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైనానండి. ఆహ్, మా ఊరిలో గ్రామ పార్టీ ప్రెసిడెంట్‌గా నేను ఒక నె నెల, నెల పదిహేను రోజుల క్రితం ఎన్నికయ్యానండి. అంతకుముందు కూడా ఒక ట టూ టైమ్స్ గ్రామ పార్టీ ప్రెసిడెంట్ చేశానండి. ఆహ్, మాకు సమస్య అంటే ప్రజెంటు గ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీసీ రోడ్లనేది ఇంతకుముందు ఒక ఇరవై ఒక్క లక్ష ఇచ్చిందండి. ఆహ్, మళ్ళా ఈ సంవత్సరం కూడా ఇరవై ఏడు లక్షలు సీసీ రోడ్లు, ఇరవై లక్షలు హిందూ శ్మశాన వాటిక అనేది మాకు నలభై యాభై సంవత్సరాల నుంచి హిందూ శ్మశాన వాటిక లేదండి వలసపల్లి గ్రామానికి. దాని నిమి- నిమిత్తం ఈ సంవత్సరం మినిస్టర్ గారి సహకారంతో మినిస్టర్ గారు మిషన్ పంపించేని వాళ్ళు ఆయన ఏర్పాటు చేసిన వలన హిందూ శ్మశాన వాటిక అనేది ఏర్పాటు చేస్తున్నామండి. ఒక నలభై సెంటు భూమి, దానికి మీ ఎంపీ గారు గ్రాంట్ ఒక ఇరవై లక్షలు శాంక్షన్ చేశారు. హిందూ శ్మశాన వాటిక డెవలప్మెంట్కి ఒక ఇరవై లక్షలు గ్రాంట్ శాంక్షన్ అయింది. ప్లస్ అదీ కాక ఈ సంవత్సరం మినిస్టర్ గారి స- సౌకర్యంతో ఇరవై ఏడు లక్షలు సీసీ రోడ్లు కూడా శాంక్షన్ అయిందండి. ఆ, అభివృద్ధి పరంగా అయితే సీసీ రోడ్లు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మాకు మెయిన్ ప్రాబ్లం డ్రైనేజీ వ్యవస్థ అండి. డ్రైనేజీ వ్యవస్థ అనేది సీసీ రోడ్లు అయిన తర్వాత ఫండ్స్తో డ్రైనేజీలు పోయాలనే ఒక అభిప్రాయం అండి. ఆ,
సార్, ఎస్సీ ఏరియా ఎప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ బాగోలేదు సార్.
అదే సార్, ఎస్సీ ఏరియాలో సీసీ రోడ్లు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో సీసీ రోడ్లు పోసామండి.
ఉమ్.
ఫస్ట్ ప్రపోజల్లో సీసీ రోడ్లు ఎస్సీ ఏరియాలో పోసాం.
ఉమ్.
కానీ ఏంటంటే అక్కడ మెయిన్ ప్రాబ్లం డ్రైనేజ్. ఆల్రెడీ పోయిన గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో గవర్నమెంట్ గెలవంగానే మినిస్టర్ గారు మిషన్ ఇవ్వటం, మిషన్ మినిస్టర్ గారి సహకారంతో మేము ఆల్రెడీ ప్రతి డ్రైనేజీ కూడా మట్టి తీపిచ్చాం పూడికలు. ఏది మిషన్తో మిషన్తో ప్రతి డ్రైనేజీ ఎస్సీ ఏరియా డ్రైనేజీ మొత్తం తీపిచ్చామండి. కానీ అక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అండి, ఈ ఆ, అది బయటికి వెళ్తా సోర్సు మనం తీపిచ్చినాక కొంతకాలానికి బూడిపోతుంది.
వాటర్ బయటికి వెళ్తాకి సోర్స్ లేదు సార్. ఉమ్.
అక్కడ మెయిన్ ప్రాబ్లం డ్రైనేజీ అండి. డ్రైనేజ్ వ్యవస్థ కూడా నెక్స్ట్ ఇయర్ ప్రపోజల్ పెట్టామండి. నెక్స్ట్ ఇయర్ డ్రైనేజీ వ్యవస్థనే ఈ మామూలు డ్రైన్లు కట్టి ఏర్పాటు చేస్తామండి. మినిస్టర్ గారు కూడా మాకు మాట ఇచ్చారు.
ఓకే సార్. ఓకే సార్.
మెయిన్ ఏంటంటే ఎస్సీ ఏరియాలో శ్మశాన వాటికి కూడా కొంత కంప్లైంట్ ఉందండి, అది సరిపోవట్లేదు.
అది
ప్లస్ ఏంటంటే ఆ, చాలా కాలం నుంచి ఉంది, సరిపోవట్లేదని ప్రపోజల్ ఉందండి.
అది చాలా కాలం నుంచి ఉంది కదా సార్.
దానికి కూడా మినిస్టర్ గారి దృష్టిలో పెట్టాము. ఒక సైట్ ఉంటే చూడమని చెప్తున్నారు, ఆ సైట్ కూడా చూస్తున్నామండి. అది కూడా పరిష్కారం అవుద్ది అనుకుంటున్నామండి.
Okay
ఆ, ఇంకా మాకు వాటర్ కానీ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ట్యాంకులే కట్టినాయండి అని అని ఆ రెండు ఎస్సీ ఏరియాలో ట్యాంక్ కట్టారు. ఇక అక్కడ ఇబ్బంది లేదు. ఇక వాటర్ అయితే నో ప్రాబ్లం, ఎక్కడా కూడా ఇబ్బంది లేదండి. మనకి ఈది రేట్లు కూడా మనం ఏ నెలకనెల అబ్జర్వ్ చేసుకుంటే ఈది రేట్లు కూడా పర్ఫెక్ట్గా నేర్పిస్తున్నాం.
okay sir.
కానీ మన సమస్య ఒక డ్రైనేజీ అండి. డ్రైనేజీ అనేది మినిస్టర్ గారు చెప్పారు, యాభై ఇద్దామని. నే- ఈ సీసీ రోడ్డు మ్యాక్సిమం ఈ సంవత్సరంతో పూర్తయిపోతాయి. పూర్తయిపోయాక నెక్స్ట్ సీసీ డ్రైన్కే పెట్టి ఏర్పాటు చేద్దామని ఒక ఆలోచన.
డ్రైనేజ్ కూడా రోడ్డుకి ఇవతల పక్క తమిళ రావాలి కదా.
ఆ, రెండు పక్కల డ్రైనేజ్ వేయించి దాన్ని ఏట్లో పంపించే ఏర్పాటు చేస్తాం. ఉమ్.
సార్ ఇంకోటి ఏంటంటే వలసపల్లి గ్రామంలో పూర్వకాలం నుంచి జటిలమైన సమస్య అంటే ఇళ్ల స్థలాల సమస్య.
ఉమ్. అవునండి.
అక్కడ సంచిపాడు పక్కనే లేఅవుట్ ప్రభుత్వ భూమి ఉంది.
ఉమ్.
అప్పుడు లేఅవుట్ వేయించాము, పర్మిషన్ ఎంపీ చేశారు.
ఉమ్.
అదే దాన్ని గత ప్రభుత్వం లే కాలేజీ చూపించింది. తర్వాత ఈ మన ఇసుక రీచ్ ప్రారంభిస్తా వచ్చినప్పుడు మంత్రి గారు ఇళ్ల స్థలాలు కావాలని అడిగినప్పుడు సార్ ఒకటి చెప్పారు, భూమి కొనిచ్చే పరిస్థితి లేదు కాబట్టి అక్కడ మీకు ఏది కావాలో అది చేసి పెడతాను సార్ గారు అన్నారు.
ఉమ్. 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 అవును.
నీకు కరెంట్ కావాలి కరెంట్ ఇస్తాను, వాటర్ కావాలి వాటర్ ఇస్తాను, ఇది పోల పోల ఏదో సంథింగ్ చెప్పారు.
ఉమ్. ఉమ్.
నేను తీపిచ్చేస్తాను దాన్ని, మీకు ఉంటాకి అన్ని సౌకర్యాలు చేస్తానని సార్ గారు అన్నారు.
ఉమ్.
అట్లా చేసే అవకాశం ఉందా?
అంటేనండి దీనికోసం శారద గారు మొన్న ప్రతి విలేజ్ కూడా ఈ ఎంఆర్ఓ దగ్గర ఎంఆర్ఓ కానీ ఆర్ఐ గారిని కానీ పంపించి అసలు ఈ అవ్- ఈ ఇచ్చిన రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు ఇరవై రెండులో ఇచ్చిన ఇళ్ల స్థలాలు మీరు ఎందుకు కట్టుకోవట్లేదు అని చెప్పి ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు మొన్న అందరూ వచ్చి ఏం చెప్పారంటే, అక్కడ మాకు దూరం అవుతుందండి, అక్కడికి వెళ్ళలేకపోతున్నాం, అక్కడ ఈగల బాధ ఎక్కువగా ఉంది, అక్కడికి వెళ్ళలేమని చెప్పితే మీరు మే- వెళ్తానికి ఇష్టం లేదని చెప్పి లిఖితపూర్వకంగా రాసిమ్మని అర్జీలు మన ఈ, ఆ, మొత్తం అందరినీ కూడా అర్జీలు రాసిమ్మని చెప్పారు. వాళ్ళు అర్జీలు ఇస్తే అన్ని మినిస్టర్ గారికి జ- మేము అందజేసి ఆ సైట్ని క్యాన్సిల్ చేసి వేరే దగ్గర సైట్ ఇప్పించే ఏర్పాటు చేస్తామండి.
వలసపల్లి పూర్వంలో కూడా పాలన వెంకటరావు గారు ఉన్న టైంలో అంటే సంథింగ్ పార్టీ అవసరం లేకుండా హై స్కూల్ దగ్గర ఇస్తారంటే అప్పుడు వద్దన్నారు.
ఉమ్. అవును. ఆ, అవును.
ఇవాళ అది బ్రహ్మాండమైన ఏరియా అయింది.
అవును. యాక్చువల్గా ఆ హై స్కూల్ దగ్గర ఉన్న స్థలం మొత్తం వలసపల్లి రెవెన్యూవేనండి. వలసపల్లి సంబంధించిన ఆ, చెరువు భూమి అదంతా. కానీ అంటే అప్పుడు మా వాళ్ళు వెళ్ళకపోవటం వలన గుడిపాడు వాళ్ళు వచ్చి అక్కడ ఉండటం వలన ఇప్పుడు గుడిపాడు అంతా అయిపోయిందండి అక్కడ.
ఓకే.
ఉమ్.
తర్వాత ఇది కూడాను బైపాస్ పడుతుంది అంటున్నారు కదా, బైపాస్ పడితే ఇళ్ల స్థలం దగ్గరలోకి వచ్చేస్తుంది, అక్కడ వాల్యూ పెరిగిపోద్ది.
ఉమ్, అవును. అవును. అంటే వాస్తవానికి ఇప్పుడు ఇచ్చిన ఇళ్ల స్థలాలు అయితే ఓకే, రోడ్డు పక్కన ఉంది, మేము ఇబ్బంది లేదు. కానీ ఏంటంటే మా ఊరికి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉండటం వలన ఎవరికాళ్ళు దూరం అయిపోయింది అనే బాధ తప్పితే ఎప్పటికైనా రేపు పొద్దున్న ఫ్యూచర్లో డెవలప్మెంట్ అయ్యే ప్లేసేనండి అది, కాదంటలా.
మేము అప్పుడు ఇళ్ల స్థలాలకి ఎంపిక చేసిన టైంలో చుట్టూరు పొలాలు ఉన్నాయి, రైతులకు అందుబాటులో వీళ్ళు ఉంటారు.
ఉమ్, అవును. అవును.
అక్కడున్న వాళ్ళకి చుట్టూరు పనులు కూడా పుష్కలంగా దొరుకుతాయి, పాడి పశువులు పెంచుకోవాలన్నా కానీ దగ్గరలో అందుబాటులో ఉంటుందని ఆలోచనతో అప్పుడు లక్ష్మీశాఖ సబ్ కలెక్టర్ గారు ఉండగా ఇళ్ల స్థలాలు శాంక్షన్ చేసి జరిగింది.
ఉమ్, ఓకే.
అంటే సౌకర్యం కల్పిస్తే వెళ్ళే వాళ్ళు ఉంటారేమో అని ఒక ఆలోచన.
ఉమ్. అంటే వీళ్ళందరూ వెళ్తాను అంటే కనుకండి ఇవాళకైనా సరే దానికి ఎలక్ట్రికల్ పో పోల్స్ కానీ, వాటర్ పైప్ లైన్ కానీ, వాళ్ళ రోడ్లు కానీ అన్నీ కూడా వాళ్ళ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడానికి మినిస్టర్ గారు సానుకూలంగా ఉన్నారు. కానీ వీళ్ళు అక్కడికి వెళ్ళాలనే చెప్తున్నారండి. వీళ్ళు వెళితే ఇప్పటికైనా సైట్ క్లీన్ చేసి ఇస్తామండి.
హ్మ్.
ఓకే సార్, రేపు పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి కదా,
అవునండి.
అంటే ప- ప్రతి గ్రామంలో ఆల్రెడీ ఊహాగానాలు వస్తున్నాయి.
హ్మ్. అవునవును.
ఆ, అంటే నెక్స్ట్ ఓ నెల జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి అభ్యర్థులు ఎంపిక చేయటం, ఎస్సీ అయితే ఎవరు వస్తారు, బీసీ అయితే ఎవరు వస్తారు, జనరల్ వస్తుందా, లేడీ వస్తుంది, ఇట్లా ఉంది కదా తర్జన జరుగుతుంది ఆల్రెడీ.
హ్మ్. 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 అవునవునవును. అవునవును.
వలసపల్లి పరిస్థితి ఏంటి?
అంటే మేమేమనుకుంటున్నామంటే అండి, నెక్స్ట్ బీసీ వస్తదని ఒక ఊహాగానం.
ఓకే.
ఊహాగానంలో మేము మా పార్టీ సెక్రటరీ మెస్ సత్యనారాయణ అయితే బావుంటదని ఒక ప్రపోజలు.
ఉమ్.
ఒకవేళ బీసీ అయితే అతనికి ఇచ్చే ఆలోచన అండి. ఓసీ అయితే ఇంకా ఆలోచించుకోలేదు. ఓసీ అయితే చూద్దామండి.
ఉమ్.
ఇంతకుముందు వేరే ఆయనకి ఇచ్చాము, ఆయనే అవుతాడో లేదంటే వేరే ప్రపో వేరే మనిషిని అనేది ప్రపోజ్ చూద్దామండి.
ఓకే. అంటే ఎస్సీ కేటగిరీ అయిపోయింది కాబట్టి అయిపోయింది
ఎస్సీ కేటగిరీ టూ టైమ్స్ అయిపోయినాయి సార్. అలా ఎస్సీను లేడీ ఎస్సీ జనరల్ రెండు అయిపోయినాయి సార్. వాళ్ళు ఎస్సీ రెండు కోటాలు అయిపోయినాయి ఎంటెంటే.
అయిపోయిందా?
నెక్స్ట్ బీసీకి కానీ ఓసీకి కానీ అవకాశం ఉందండి.
ఇప్పుడు ఈ రిజర్వేషన్ ప్రక్రియ రాష్ట్ర విభజన జరిగిన కాడి నుంచి ప్రారంభం వస్తుందా, లేకపోతే ఈ క్రమం ఎప్పుడు కొనసాగుతూ ఉంటుందా?
అంటే రాష్ట్ర విభజన కానుంచి అవ్వచ్చండి.
ఉమ్.
రాష్ట్ర విభజన చేశాక కూడా ఎస్సీ ఒకటి ఒక ఒక ఎస్సీ జనరల్ చేశారండి ఇక్కడ రాష్ట్ర విభజన అయ్యాక కూడా.
ఉమ్.
మరి తర్వాత ఎస్సీ తర్వాత ఓసీ జనరల్ అయ్యింది సార్.
ఓకే.
మరి అది ఎట్లా అనేది చూడాలండి. అది ఒకవేళ నైంటీ నైన్ పర్సెంట్ బీసీ కానీ ఓసీ కానీ అవుతుందని ఒక ఆలోచన అండి.
ఓకే. ఒకవేళ బీసీ కానీ ఓసీ కానీ అయితే ఆ, యుద్ధ ఎన్నికల సిద్ధానికి యుద్ధానికి సిద్ధంగా ఉన్నారా?
ఎన్నికలు తప్పదుగా, ఎన్నికలు సిద్ధమైతే ఎన్నికలైతే హండ్రెడ్ పర్సెంట్ సిద్ధంగా ఉన్నామండి.
ఆ, అభ్యర్థులు అయితే
అభ్యర్థులు అయితే ఖరారుగా ఉన్నారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇప్పుడు చెప్పలేను.
ఉమ్.
కానీ బీసీ అయితే ఎస్సీ అయితే వచ్చితే కూర్చుని మాట్లాడుకుని మేము డిసైడ్ చేస్తాం సార్.
సరే. అంటే ఇక్కడ వలసపల్లిలో అంటే అనేక విలేజ్ల్లో కొంచెం అంటే అన్ని పార్టీల్లో గ్రూపులు గ్రూపులు ఉన్నాయి. వలసపల్లి పరిస్థితి ఎలా ఉంది?
మాకైతే గ్రూప్ రాజకీయాలు లేవండి.
ఉమ్.
మాదంతా ఒకే మీదగా ఉంటుందండి.
ఉమ్.
మాదంతా ఒకే మ్యాక్సిమం లోపల ఏమున్నా కానీ బయటికి అయితే గ్రూప్గా రా రాజకీయాలు ఉండవండి మాకు.
ఓకే.
ఫస్ట్ నుంచి లేదు, ఇవాళ కూడా లేదండి అది.
ఇప్పుడు పార్టీ కేడర్ మొత్తం అంటే మీరు ఆ, గతం నుంచి పనిచేస్తున్నారు కాబట్టి ఏదొచ్చినా పార్టీ కేడర్ని అన్ని ప్రాంతాల వారిని క- కలుపుకుని సమావేశాలు చేస్తారా, లేకపోతే సింగిల్గా నిర్ణయాలు తీసుకుంటారా?
అవును. లేదండి, లేదండి. మేము ఏ ఏ ఏదొచ్చినా హౌసెస్ వచ్చినా ఇంకోటి ఇంకోటి వచ్చినా పార్టీ మొత్తాన్ని కూర్చోబెట్టే డిసైడ్ చేస్తాం. సింగిల్గా అయితే ఏమీ జరగదు.
అంటే ఇప్పుడు సపోజ్ అంటే పార్టీ గురించి చెప్పను కానీ ఆ పార్టీలో ఒక పార్టీ మాకు ఎస్సీలకి గుర్తింపు ఇవ్వట్లేదు, బీసీ గుర్తింపు ఇవ్వట్లేదు, మెజార్టీ ఓట్లు ఉన్నామని చెప్పేసి కామెంట్స్ వస్తూ ఉంటున్నాయి.
ఓకే.
అట్లాంటిది ఏమైనా మీ మీ పంచాయతీలో ఉందా?
అంటే సార్, అసమ్మతి అనేది ఎక్కడే ఉంటుందండి.
ఉమ్.
కానీ దాన్ని పెంచకుండా వాళ్ళ సమస్యను తీసి వాళ్ళ ఇబ్బంది లేకుండా చేసుకుంటే అసమ్మతి ఉండదండి. మీకు అసమ్మతి ఎక్కడైనా ఉంటుంది, కాదంట్లో. అధికార పార్టీ అంటే అసమ్మతి ఎక్కడైనా ఉంటుంది, నాకు వాల్యూ ఇవ్వలేదు అంటారు.
ఉమ్.
కానీ దాన్ని మనం క్యాచ్ చేసుకుని మనం దాన్ని ముందే గమనించి ఇప్పుడు మనం బీసీలు ఉంది సార్, బీసీలకి ఇస్తాం, ఎస్సీలకి ప్రిఫరెన్స్ ఇస్తాం, ఓసీలకి ఇస్తాం.
హ్మ్.
మనం మ్యాక్సిమం వలసపల్లిలో ఆ తా తారతమ్యాలు అనేది ఎక్కడా లేదండి వాళ్ళ వరకు.
Okay sir.
ఇప్పుడు మొన్న ప ఎలక్షన్ నడిచినప్పుడు కూడా నేను ఒక్కడనే కూర్చోబెట్టలేదండి. దగ్గర దగ్గర ఒక యాభై అరవై మంది వచ్చి కూర్చుంటేనే గ్రామ పార్టీ ఎలక్షన్ అయింది.
ఓకే.
గ్రామ పార్టీలో కూడా రెండో పేరు తీసుకురావాలి మా వాళ్ళు ఎవరో కూడా. దాంట్లో ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు.
హ్మ్.
ప్రతి కులంలో వచ్చారు మనకి, ఏకగ్రీవంగా ఇచ్చారండి.
ఏకగ్రీవం.
అంతేగాని నాకు ఆయన వద్దు ఈయన వద్దు అనే ప్రపోజల్ లేదండి అసలు వలసపల్లికి.
Okay. Sir, thank you sir.
Okay sir.
కూర్చో.